ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి నరసింహ అవతారంలో ఉన్న విష్ణువుని పట్టుకో, నువ్వు పడుతున్న అతి పెద్ద బాధని దూరం చేస్తాను అని చెప్పి బాబాగారు ఈరోజు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని నరసింహ అవతారంలో ఉన్న విష్ణువు రూపంలో ఈరోజు Sai మనకు ఒక సందేశం తీసుకొచ్చారండి. మరి బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో, బాబాగారి ఆంతర్యమేమిటో తెలుసుకోవాలంటే ఈరోజు నరసింహ అవతారంలో ఉన్న విష్ణువుని తప్పకుండా తాకాలి. తాకి చూద్దాం, మన సమస్య ఏంటో పరిష్కరించుకోవడానికి ఆ Sai అందిస్తున్న మార్గాన్ని వినియోగించుకుందాం. తల్లి, ఈరోజు నీకు నరసింహ అవతారంలో ఉన్న విష్ణువుని తాకమన్నాను. నా మీద నమ్మకంతో, శ్రద్ధాభక్తితో నేను చెప్పినట్టు నా బిడ్డ నరసింహ అవతారాన్ని తాకింది. మరి నీకున్న అతిపెద్ద సమస్యని తీర్చే బాధ్యత కూడా ఈ సాయినే కదా తీసుకోవాలి. మరి ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నావు? నీలో ఉన్న బాధని పక్కన పెట్టు. ఆ బాధని తీర్చే బాధ్యత ఈ Sai తీసుకున్నాడు. మళ్ళీ నీ సమస్య తీరలేదని, నువ్వు అనుకున్నది సాధించట్లేదని బాధపడుతున్నావు. అది తీరే సమయం దగ్గరకొచ్చింది. నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండు. నీ వాళ్లతో ఆనందంగా ఉండే సమయం ఆసన్నమైంది. ఈ Sai చెప్పినట్టు చెయ్యి. రేపే గురువారం. ఎదుటివారు నిన్నే ఎంత తలచినా తలవకపోయినా నువ్వు మాత్రం వారిని తలుచుకో. ఎందుకంటే బంధం చాలా అందమైనది, అందులో పోటీ పడకూడదు. ప్రేమ ఆప్యాయతలు మాత్రమే ఉండాలి. తల్లి, నీకు నమ్మకముంటే పిలిస్తే పలుకుతాను, ఆర్తితో అడిగితే అడిగినవన్నీ ఇస్తాను. నీకోసం నువ్వు కోరితే ఎప్పటికీ నీ గుండెల్లోనే ఉంటాను. ఈరోజు నరసింహ అవతారంలో నీకు ఈ సందేశం ఇస్తున్నాను. ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో చెప్పలేం. సమయం కంటే వేగంగా మనుషులు మనసులతో మారుతున్నారు. అందుకే ఎవరితో ఎంతలా ఉండాలో అంతలోనే ఉండు. మనవాళ్ళు అనుకోవడం మనం చేసే అతిపెద్ద తప్పు. నువ్వు వారితో కాస్త జాగ్రత్తగా ఉండు. ఈ బాబా ముందు కూర్చుని కన్నీళ్లు కారుస్తున్నావు. బాబా, ఎన్నో కష్టాలు, ఎన్నో కన్నీళ్లు, మరెన్నో కలతలు.
నువ్వు పెట్టే ఈ జీవిత పరీక్షలో గెలిచినా ఓడినా చింతించను, కానీ వాటిని తట్టుకునే శక్తిని, మనోధైర్యాన్ని ప్రసాదించు అని నీతో వేడుకుంటున్నాను బాబా అని నా బిడ్డ ఎంతో ఉత్సాహంగా బాబా ఏదో ఒకటి చేస్తాడు, నా జీవితం బాగుంటుంది అన్న నమ్మకంతో పోరాడుతుంది. ఈ కష్టాలు ఇంకెంతకాలములే, నాకు నా బాబా ఉన్నాడు అంటుంది నా బిడ్డ. తల్లి, నువ్వు అంతే ధైర్యంతో ముందుకు వెళ్ళు. తల్లి, మనసు నిండా ఈర్ష్య ద్వేషాలు నింపుకొని శరీరాన్ని మాత్రమే శుభ్రం చేసుకుని గుడికి వెళితే ప్రయోజనం ఉండదు. దానం చేసే గుణం లేకుంటే ఎన్ని దండాలు పెట్టినా ఏ దైవము నిన్ను కాపాడలేదు. కాబట్టి దానం చేసే గుణం నీకు నిండుగా ఉండాలి. తల్లి, మారేది మనిషే, కాలం కాదు. మోసం చేసేది కూడా మనిషే, కాలమైతే కాదు. ప్రతి తప్పు చేసేది మనిషే. మనిషి చేసిన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి, మనుగడ సాగించడానికి కాలం మీద నింద మోపేస్తూ ఉంటాడు. అంతే తప్ప చేసిన తప్పు ఒప్పుకోడు. కాలం తన విధిని తాను నిర్వర్తిస్తూ వెళుతుంది అంతే. నిజాలు వినటానికి కష్టంగానే ఉన్నా ఇది నిజం, ఇదే దైవతత్వం. తల్లి, నిన్నెవరైనా బాధిస్తే వారితో పోట్లాడవద్దు. సహించలేకపోతే ఒకటి రెండు మాటలతో ఓర్చుకో అంతే. దానితో సమాధానం చెప్పు. లేకపోతే ఆ క్షణం నా నామాన్ని పలుకు, స్మరించు. నీలో ఉన్న కోపాన్ని అణిచివేసే శక్తి ఈ Sai ఇస్తాడు. నువ్వు ధైర్యంగా ముందుకు వెళ్ళు. నీ Sai అనుకున్నది సాధించేంత వరకు నీకు తోడుగా ఉంటాడు. ఈరోజు నరసింహ అవతారంలో ఉన్న విష్ణువుని పట్టుకో అని చెప్పాను. నా మీద నమ్మకంతో నా బిడ్డ చెప్పినట్టు చేసింది. అందుకే నువ్వు నా ప్రియాతి ప్రియమైన భక్తురాలివి. నువ్వు అనుకున్నది తప్పకుండా సాధిస్తావు. నీలో ఉన్న అహంకారాన్ని అణిచివేసే గుణాలు ఈ Sai ఎప్పుడూ కల్పిస్తూ ఉంటాడు. తల్లి, ఏ క్షణంలో ఎలాంటి క్లిష్ట పరిస్థితులు వచ్చినా ఎవ్వరిని నువ్వు బాధ పెట్టవద్దు. నీ మాటలతో ఎవరినైనా బాధ పెడితే నువ్వు నన్ను బాధ పెట్టిన దానివవుతావు. తల్లి, నీకు వచ్చిన కష్టమే నీ చుట్టూ ఉన్న మనుషుల గురించి, సమాజం గురించి, జీవితం గురించి తెలిసేలా చేస్తుంది. కానీ నువ్వు కలత చెందవద్దు. మోసం చేశారని బాధపడవద్దు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న బాధైనా సుఖమైనా అది నీకు భగవంతుడు ఇచ్చినదే అని మాత్రం గుర్తుపెట్టుకో. నా మార్గాన్ని ఎప్పుడూ అనుసరించు. నేను నిన్ను రక్షించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను. గెలుపైన ఓటమైనా ఈ సాయితో పంచుకో. ఈ Sai నీకు ధైర్యంగా నిలబడతాడు.
తల్లి, ఏది ఎలా జరగాలో అలాగే జరుగుతుంది. దేని గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. జరగాల్సినవన్నీ ఆ భగవంతుడు నీకు సమయానికి అందిస్తాడు, జరిపించి తీరుతాడు. ఆలోచించి నీ ఆరోగ్యం పాడు చేసుకోవద్దు. ఆలోచించి మనమే ఎన్నో సమస్యలు ఏర్పరచుకుంటాము. కాబట్టి జాగ్రత్తగా ఉండు. ఎంతో ఒత్తిడిని, అలజడిని ఏర్పరచుకుంటావు. వీటినన్నింటినీ వదిలి అన్నింటినీ అంగీకరిస్తూ మన ఎదుట ఏ పనైతే ఉందో దానిని మనస్ఫూర్తిగా చేస్తూ, ఎవరి స్వేచ్ఛ వారికిస్తూ, ప్రతి ఒక్కరిని గౌరవిస్తూ, ఆలోచన లేకుండా ప్రశాంతంగా ఉంటే ఇదే నీకు ఆధ్యాత్మిక. తల్లి, ఏ కర్మలను అనుభవించడం కోసంగా ఈ దేహం లభించిందో వాటిని అనుభవించే తీరాలి. వాటిని వదిలేయడం అనేది వ్యక్తి యొక్క ఇష్ట ఇష్టాల మీద ఏమాత్రము ఆధారపడి ఉండదు. నువ్వు ఇష్టమైన కష్టమైన దానిని అనుభవిస్తేనే పరిపూర్ణమవుతుంది. శరీరంలో ఎంతసేపు ఉంటామన్నది తెలియదు. ఈశ్వరుడి శాసనము అయ్యే వరకు ప్రతీ క్షణం సద్వినియోగం చేసుకుంటే ఉత్తర జన్మలు బాగుంటాయి. లేకపోతే ఎన్ని జన్మలైనా తిరుగుతూనే ఉండాలి. నువ్వు ఏ విధంగా ప్రవర్తిస్తే నీ జన్మ అంత సత్ఫలితాలను పొందుతుంది. అబద్ధం, కపటం, చౌర్యం, హింస, మోసం, వ్యభిచారం మొదలైనవన్నీ సామాజిక జీవనాన్ని కలుషితం చేసే కర్మలు. వీటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. నీ వలన ఒక్క ఇల్లాలు బాధపడినా, నీ వలన ఒక్క ఆడది బాధపడినా, నువ్వు ఎన్ని పుణ్యాలు చేసినా, నువ్వు ఎన్ని తపస్సులు చేసినా ఆ శోకం నిన్ను మృత్యువు రూపంలో కబళిస్తుంది. అందుకని ఆడవాళ్ల జోలికి వెళ్ళొద్దు అంటారు. కాబట్టి ఎవరితో ఎలా మసులుకోవాలో జాగ్రత్తగా ఉండి చూడు. ఆ జన్మాంతం పాపాన్ని గురించి, నరకాన్ని గురించి అనుకుంటూ ఉండటం ఎందుకు? భగవాన్ నామస్మరణం చేసి, ఓ పరమేశ్వర తండ్రి, నేను చేయరాని పనులెన్నో చేశాను, చేయవలసిన పనులెన్నెన్నో చేయక విడిచిపెట్టాను తండ్రి, నన్ను క్షమించు, ఇక తప్పులు చేయను అని మొరపెట్టుకో. భగవంతుడిపై దృఢ విశ్వాసం ఉంచుకో, తప్పక పాప విముక్తుడివి అవుతావు. ఈరోజు ఈ Sai శాసించేది ఒక్కటే, భగవాన్ నామస్మరణంతో శరీరం మనసుతో పాటు సమస్తం పవిత్రమవుతుంది తల్లి. పాపం, నరకం మొదలగు వాటి గురించే మాట్లాడుకోవటం ఎందుకు? ఓ భగవంతుడా, నిస్సంశయంగా నేను దుర్మార్గాలు చేశాను, మళ్ళీ అలా ప్రవర్తించను. ఇలా ఒక్కసారి పశ్చాత్తాపంతో చెప్పు. భగవాన్ నామం పట్ల విశ్వాసం కలిగి ఉండాలి.
తల్లి, ఒక్కటి చెప్పు, మనం మన శరీరాన్ని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకుంటామే. చిన్నపాటి నొప్పి లేదా దెబ్బ తగిలినా వెంటనే స్పందిస్తాం, వెంటనే ఏదో ఒక వైద్యం చేసుకుంటాం. బాధ నుండి ఉపశమనం పొందే వరకు నొప్పి ద్వారా మన శరీరం మనల్ని హెచ్చరిస్తూనే ఉంటుంది. మనసు కూడా శరీరం లాంటిదే. మనసును కూడా శుభ్రంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. మన మనసు పడే బాధ ముందు మనకు మాత్రమే తెలుస్తుంది. అది ఎప్పటికప్పుడు బాధపడుతూ నాకు ఉపశమనం కావాలంటూ హెచ్చరిస్తూనే ఉంటుంది. కానీ బాధపడుతూ బాధలు పెంచుకుంటూ బ్రతికేస్తున్నాం. మనసు బాధ తగ్గాలి అంటే సంగీతం వినడం, ధ్యానం, జపం, కూని రాగాలతో పాడడం, యోగా, నడక, ఇలా ఎన్నో మార్గాలున్నాయి. మనసు ఆరోగ్యానికి ఇలాంటి మంచి మందులు ఎన్నో ఉన్నాయి. శరీర మానసిక ఆరోగ్యాలు మహాభాగ్యాలు. భగవంతుని పట్ల ఎప్పుడూ కృపగా ఉండు. భగవంతుణ్ణి స్మరిస్తూ ఉంటే నీ జీవితాంతం నీకు ఆ భగవంతుడే తోడుగా ఉంటాడు. అందుకే తల్లి, నువ్వు గెలిచేంత వరకు నీ విషయం, నీ కథ ఎవ్వరికీ చెప్పనక్కర్లేదు, అవసరం కూడా లేదు. ఎవరు వినిపించుకోరు కూడా. నీ కథ ఎవరికైనా చెప్పాలి అన్నా వినాలి అన్నా ముందు నువ్వు గెలవాలి. అందుకే ఏదైనా చెప్పాలి అనుకుంటే ఆ భగవంతుడి ముందు కూర్చొని చెప్పుకో. ఆయనే సరైన సమయంలో నీ విజయాన్ని అందరికీ తెలిసేలా చేస్తాడు. తల్లి, నిన్నెవరైనా బాధ పెట్టినా, మనసు బాధపడేలా ఎవరైనా మాట్లాడితే వారికి మౌనమే మంచి సమాధానం. ఎందుకంటే మనకంటే మంచి సమాధానం కాలమే నిర్ణయిస్తుంది. మౌనం అర్థం లేనిది కాదు, చేతకానిది అంతకన్నా కాదు. ఎన్నో జవాబులు దాగి ఉన్న సముద్రం లాంటిది. కాబట్టి మౌనంతోనే సమాధానం చెప్పు. ఏదైనా పుణ్యం కానీ పాపం కానీ చేసి మనం మరిచిపోతామేమో కానీ ఆ భగవంతుడు ఆ పాప పుణ్యాలకు ఫలితాన్ని ఇచ్చి తీరుతాడు. కాబట్టి చేసే ప్రతి పనిలోనూ అప్రమత్తంగా ఉండటం ఎంతో అవసరం. ఎందుకంటే వాటి ఫలితాన్ని అనుభవించవలసింది సాక్షాత్తుగా మనమే కాబట్టి. మనల్ని చూసే కళ్ళు ఎన్నో ఉండవచ్చు, కానీ మనల్నే తలుచుకుంటూ వాళ్ళు కళ్ళల్లో నింపుకొని ఎదురు చూసే వాళ్ళు ఇద్దరే ఉంటారు. వాళ్ళే తల్లిదండ్రులు. అలాంటి వారిని నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి. జీవిత పయనం ఎటు ఉంటుందో, ఎవరి గతి ఎలా పోతుందో ఎవ్వరూ ఊహించలేరు. ఉన్నన్ని రోజులు సంతోషంగా ఉండాలి. తల్లి, నీకు ఉండవలసింది భగవంతుని మీద అపారమైన నమ్మకం.
అది ఉంటే చాలు. ఎవరు ఏది కోరుకున్నా సరే అది తప్పకుండా నెరవేరుతుంది. అది ఒకవేళ జరగకపోయినా అంతకు మించి మేలు జరుగుతుంది అన్నది మాత్రం గుర్తుపెట్టుకో. ఎందుకంటే ఈ రోజు జరగలేదే అని నువ్వు బాధపడుతున్నావు, కానీ రేపటి రోజున వచ్చే సంతోషం చూసి ఇంకెంత నువ్వు ఆనందపడతావో ఒక్కసారి ఆలోచించు. నేను నీ రాబోయే కష్టాన్ని ఆపను, కానీ నీకు దానిని సులువుగా దాటించే మార్గాన్ని, శక్తిని కలిగిస్తాను, దారిని సరళంగా చేస్తాను. కేవలం నువ్వు ధర్మ మార్గంలో సాగుతూ ఉంటే చాలు. పాప పుణ్యాలు మనిషి ఆధీనంలోనే ఉంటాయి. నీకు నచ్చింది చేసే అధికారం నీకున్నా వాటి ఫలితాలను నీకు ప్రతిఫలంగా ఇచ్చే అధికారం మాత్రం నాదే. ఎవరి కన్నీళ్లతోనూ దాహం తీర్చుకోకూడదు. కర్మ ఫలితమై తిరిగి వచ్చి నీ కడుపున మంట పెట్టక మానదు. ఏదో ఒకరోజు నీ తప్పు లేకున్నా, నిన్ను ఎవరు బాధ పెట్టినా, నీకు ప్రతీకారం తీర్చుకోవడం చేత కాకున్నా కాలం తప్పకుండా శిక్షిస్తుంది. అది నువ్వు నీ కళ్ళతోనే చూడగలుగుతావు. ఒక మెట్టు ఎక్కువగానే మాటల్లో, చేతుల్లో, చూపుల్లో, ప్రవర్తనలో తేడా వచ్చిందంటే భగవంతుడు 10 మెట్లు కిందికి దింపివేస్తాడు. అది మాత్రం గుర్తుపెట్టుకో. ఎన్ని కష్టాలొచ్చినా ఒక మనిషి ధర్మం వైపు నిలబడి ఎలా జీవించాలో రాముడు చెబితే ఏం చేసైనా సరే ఆ ధర్మాన్ని ఎలా నిలబెట్టాలో కృష్ణుడు చెప్తాడు. ఇది వారు నేర్పించిన తత్వం. ఒక వ్యక్తిని అభిమానిస్తే వారిలోని మంచితో పాటు లోపాలను కూడా స్వీకరించగలగాలి. అప్పుడే స్నేహమైనా సరే, బంధమైనా సరే ఎప్పటికీ నిలిచి ఉంటుంది. ప్రపంచంలో లోపం లేని వ్యక్తి ఎవ్వరూ ఉండరు కదా. మంచితనం, ప్రేమ, నమ్మకం, స్వచ్ఛమైన స్నేహం, అభిమానం ఇతరుల నుండి ఆశించే ముందు అవి మన నుండే మొదలవ్వాలని గుర్తుపెట్టుకో. నిజమైన కనికరం అంటే మరొకరి బాధను అనుభవించడం మాత్రమే కాదు, దాని నుండి ఉపశమనం పొందడంలో సహాయపడటం కూడా నీదవ్వాలి. ఈ ప్రపంచంలో చెడ్డవాడిని కనిపెట్టడం చాలా కష్టమైపోయింది. ఎందుకంటే చెడ్డవాడు మంచివాడి కంటే మంచిగా నటిస్తాడు. కాబట్టి అలాంటి వారితో ఎలా మసులుకోవాలి, ఎలా ప్రవర్తించాలి అన్నది నీ చేతుల్లోనే ఉంటుంది. తల్లి, శరీరాన్ని మించిన క్షేత్రం లేదు, మనస్సుని మించిన తీర్థం లేదు, జీవితాన్ని మించిన గ్రంథం లేదు, అంతరాత్మను మించిన గురువు లేడు, అనుభవాన్ని మించిన పాఠం లేదు. కాబట్టి అన్నీ నీలోనే ఉన్నాయి. ఆ భగవంతుడు కూడా నీలోనే ఉన్నాడు. నువ్వు చూసే కళ్ళతో ఆ భగవంతుడు నీకు కనిపిస్తాడు. ఎక్కడ చూసినా ఆ భగవంతుడే నీకు కనిపించేలా నువ్వు చేసుకోవాలి. నువ్వు అంత నమ్మకాన్ని ఉంచుకుంటేనే ఆ భగవంతుడు నీతో కనిపిస్తాడు. మన వెంట ఎవరున్నా, ఎంత సంపద ఉన్నా మనోబలానికి సాటి రావు. మనిషి తుది శ్వాస వరకు ఉండవలసిన ఈ సుగుణం ఎంతో అద్భుత సంపద. ఇది గుర్తుపెట్టుకో తల్లి. ఆనందం నీ స్వభావం, దానిని కోరుకోవడం తప్పు కాదు. తప్పు ఏమిటంటే నీ లోపల ఉన్నప్పుడు బయట వెతకడం. తల్లి, ఉన్నది ఉన్నట్టు గ్రహించడానికే మనస్సు కానీ అనవసర చెత్తను తయారు చేయడానికి కాదు. అది ఒక అద్దంలా అన్నింటినీ ఉన్నది ఉన్నట్టుగా చూపిస్తుంది, చూపించాలి కూడా. ఈ క్షణం దృఢంగా తెలివిగా జీవించడంలో మానసిక శారీరక ఆరోగ్యాల రహస్యం దాగి ఉంది తప్ప గతం గురించిన విచారణలోనూ భవిష్యత్తు గురించిన ఆందోళనలోనూ కాదు. ఏవో పనులు చేయడంలోనూ లేదా ఏదో సాధించడంలోనూ ఇంకా ఎవరి మెప్పో పొందడంలోనూ ఎవరితోనో పోట్లాడడంలోనూ ఆనందం ఉందని అనుకుంటాం. అది చాలా పొరపాటు. బయట ఆనందం అంటూ ఏమీ లేదు. ఆనందం మనస్సులోనే ఉంటుంది, ఏకాంతంలోనే ఉంటుంది. ఈ విషయం అర్థం చేసుకుంటే ఆనందం కోసం బయటకు వెళ్ళే పని లేదు. మన ఇంట్లోనే కూర్చుని ఆనందంగా ఉండవచ్చు. జీవన ప్రయాణంలో ఎదురయ్యే ఎదురు దెబ్బలకు ఎదుగుదలకు నిచ్చెనలుగా మార్చుకుని గుండె నిబ్బరంతో ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళడమే నైపుణ్యంతో కూడిన జీవితం. తల్లి, ఆ శ్రీమన్నారాయణుడి పాదాలు పట్టుకో, క్షమించమని వేడుకో, చేసిన పాపాలన్నీ తీరిపోతాయి. ఏం జీవితం ఇది అని బాధపడటం కంటే నా జీవితానికి ఏం తక్కువైంది అని సంతోషంగా బ్రతికి చూడు. జీవితం ఎంతో బాగుంటుంది. మనకన్నా కొన్ని వేల మంది బాగుండి ఉండవచ్చు, కానీ కొన్ని కోట్ల మంది కన్నా మనం బాగున్నామన్న నిజాన్ని మరవకూడదు. సంతోషం అనేది మన మనస్సు సృష్టించుకోవాలి, అంతేకాని బాధతో సృష్టించకూడదు. నా దగ్గర ఏముంది ఇవ్వడానికి అని మనలో చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ ఎంత ఇచ్చినా తరగని కరగని ఆస్తులు రెండున్నాయి. మొదటిది స్వచ్ఛమైన నవ్వు, రెండవది సంతోషాన్ని ప్రేమని పంచే వెలకట్టలేని ఆత్మీయత. కష్టపడ్డ సంపాదించిన ఆస్తులు కర్పూరంలా కరిగిపోవచ్చు, కానీ మనకి సహజంగా వచ్చిన ఈ ఆస్తులు పంచే కొద్దీ పెరుగుతూనే ఉంటాయి. మరి దానిని నువ్వు పెంచుకుంటూ పోతే నీ ఆత్మబలం స్థిరంగా ఉంటుంది, నువ్వు కూడా ఆనందంగా ఉండగలుగుతావు అని బాబాగారు ఈరోజు మనందరి కోసం ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈ సందేశం నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.